ఆ నియోజకవర్గంలో క్రాస్ ఓటింగ్ భయం పట్టుకుందే? ఇన్ఛార్జిని మార్చేందుకు ఆ పార్టీ కసరత్తు చేస్తోందే? ఎన్నికల ముందు అదే జరిగితే క్యాడర్ రియాక్షన్ ఏంటి? అంతా కలిసి పనిచేస్తారా? కలహాల కాపురం తప్పదా? ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఏ పార్టీకి ఎదురవుతుంది సంకటం?
నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు రెండు వేల తొమ్మిది నుంచి ఎస్సీ నియోజకవర్గంగా ప్రాధాన్యం సంతరించుకుంది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి లబ్బి వెంకటస్వామి, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఐజయ్య, రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి వైసీపీ నుంచి ఆర్థర్ ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. దశాబ్ద కాలంగా నందికొట్కూరులో వైసీపీ జెండానే ఎగురుతోంది. అలాంటి చోట ఈసారి ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో టీడీపీ ఉన్నా అంతర్గత సమస్యలు ఆ పార్టీకి సవాల్ విసురుతున్నాయి. మాండ్ర శివానందరెడ్డి సిఫార్సు చేసిన గిత్త జయసూర్యకు నందికొట్కూరులో ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది టీడీపీ. అయితే పార్టీ ఇటీవల చేపట్టిన సర్వేలో ఇన్ఛార్జి జయసూర్యకు అంత సానుకూలత లేకపోవడంతో మార్పు అనివార్యమనే టాక్ నియోజకవర్గంలో జోరందుకుంది. ఈ ప్రచారం అవాస్తవమని మాండ్ర శివానందరెడ్డి మీడియా ముందు ఖండించడం చూస్తుంటే అధిష్టానం అదే ఆలోచనతో ఉందని అర్థమవుతోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Nandikotkur నియోజకవర్గంలో కొన్ని దశాబ్దాల పాటు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, గౌరు వెంకటరెడ్డి కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు నడిచింది. తరువాతి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ ఇద్దరూ తెలుగుదేశం పార్టీలోనే ఉండడం, వీరిద్దరి మధ్య అధినేత చంద్రబాబు సఖ్యత కుదర్చడం జరిగింది. అయితే నియోజకవర్గంలో మాత్రం ఒకే వరలో రెండు కత్తులు ఇమడవనే చర్చ కూడా బలంగానే ఉంది. అందుకే మాండ్ర శివానందరెడ్డి, గౌరు వెంకటరెడ్డి సిఫార్సు చేసిన గిత్తా జయసూర్యకు మిగిలిన నేతలు ఏ మేరకు సహకరిస్తారన్నది కూడా ప్రశ్నగా మారింది. నేతల పంతాలు పట్టింపులు ఇలాగే కొనసాగితే నందికొట్కూరులో గెలవాలన్న టీడీపీ టార్గెట్ సాధించడం కష్టమేనని పార్టీలో చర్చ జరుగుతోంది. నంద్యాల ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూతురు డాక్టర్ బైరెడ్డి శబరి తలపడుతున్నారు. ఈ ఎంపీ సీటు పరిధిలోని నందికొట్కూరులో వైసీపీ ఈసారి కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ ధరను బరిలోకి దించింది. డాక్టర్ సుధీర్కి వైసీపీ కీలక నేత శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా బైరెడ్డి మద్దతున్న నాయకుడంటే ఎంపీ అభ్యర్థి బాబాయ్ కూతురు కావడంతో క్రాస్ ఓటింగ్పై తీవ్ర చర్చ జరుగుతోంది. బైరెడ్డి అనుచరులు, కుటుంబ అభిమానులు నందికొట్కూరులో ఒక ఓటు వైసీపీ, మరో ఓటు టీడీపీకి వేస్తే క్రాస్ ఓటింగ్ విజయావకాశాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని టీడీపీ అధిష్టానం రాజకీయ వ్యూహకర్త రాబిన్ శర్మ టీం ద్వారా ప్రత్యేక సర్వే చేయించినట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాల్లో పనితీరు ఆధారంగా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందన్న విషయం ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. తొలి విడతలో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు అనివార్యమని, ఈ తొలి విడతలోని నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా మార్పు తప్పదనే ప్రచారం బలంగా ఉంది. ఇన్ఛార్జీ మార్పు అనివార్యమైన పక్షంలో ఇప్పటికే నాలుగేళ్ల పాటు ఇన్ఛార్జీగా సేవలందించిన బండి జయరాజు, కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగనున్న ఎమ్మెల్యే తగరూరు ఆర్థర్తో పాటు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సిఫార్సు చేస్తున్న కాకరవాడ చిన్న వెంకటస్వామి పేర్లను అధిష్టానం పరిశీలించే అవకాశం ఉంది. కొత్త ఇన్ఛార్జీ కోసం కసరత్తులో భాగంగానే నియోజకవర్గంలో రీసర్వే చేపట్టారనే వాదన నియోజకవర్గంలో నడుస్తోంది. ఇటీవల నిజం గెలవాలి కార్యక్రమానికి హాజరైన నారా భువనేశ్వరి దగ్గర కూడా మాండ్ర శివానందరెడ్డి, బైరెడ్డి శబరి ఎడమొహం పెడమొహంగానే ఉన్నారంటున్నారు. వీరిద్దరూ వేర్వేరుగానే ప్రచారం చేస్తున్నారని, దీంతో జయసూర్య ఇన్ఛార్జీగా ఉంటే క్రాస్ ఓటింగ్ తప్పదనే చర్చ నందికొట్కూరు టీడీపీ శ్రేణుల్లో జరుగుతోంది.